పోదాం.
సరళ మైసమ్మ టెంపుల్.
ఆహా, సరళమైన.
ఇంకా ఇగో శ్రీ శ్రీ సరళ మైసమ్మ టెంపుల్.
అచ్చుడు బ్యానర్.
ఇవి
గురువారం మంచి రోజు వచ్చినాం, గురువారం ఆదివారమే.
రోజు థర్స్డే కదా మమ్మీ?
మేమైతే సరళ మైసమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం, మళ్ళీ వచ్చే దారిలో అయితే ఉంది, వెళ్తున్నాం. రాచకొండ గుట్టలలో అయితే ఉంటుంది సరళ మైసమ్మ.
అమ్మ ఓన్ వచ్చింది కదా.
మధ్యలో పెట్టుకుంటాను,
అక్క
మధ్యలో పెట్టుకు పోతుందా? ఆగిడా.
లేదు, వెళ్తుంది అది.
ఏ ఫోను అందుకే డ్రైవింగ్ చేస్తే ఫోన్ మాట్లాడు.
ఆయన అయితే ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తుండే. అసలు ఫోన్ మాట్లాడకుండా డ్రైవింగ్ చేయొద్దు. ఇంకా ఈ గుట్ట వెనుక సైడే ఉంటుంది అమ్మవారి టెంపుల్.
నువ్వు వచ్చినావా సంగీత?
ఒకసారి వచ్చిన ఉంటుంది.
అమ్మ నేను ఉన్నా
అందరం రాలేనా అప్పుడు?
ఇప్పుడు
నాగరాజ్ మామ వాళ్ళు
నాకు గుర్తులేదు చిన్నప్పుడు.
చిన్నగా ఉన్నావు అప్పుడు.
ఓకే, నువ్వు చిన్న ఉంటుంది కాదు, నేను నిన్న మొన్న
మిల్కే చిన్నగా ఉంది అక్క అప్పుడు, వీడు చిన్నగా ఉన్నారులే.
అప్పుడు నేను ఏ క్లాసు?
అన్ని గుర్తుకు లేవు నువ్వు, ఇంకా నర్సరీ ఉన్నావు అనుకుంటా. స్కూల్కి వెళ్ళలే నాన్న అప్పుడు, నువ్వు జాయిన్ చేయలే. అంత అడవి చూడండి,
చల్లగుందిరా మంచిగా.
జంతువులు ఉంటాయా?
ఎంత వేడిందేరా నాయన నారాయణ శంకర, ఉండబుద్ధి కాలేదు.
చాలా వేడి. గుట్టలు ఉన్నందుకు మస్తు వేడి ఉంటుంది అక్క.
ఒక్క కిటికీ లేదు, ఏమీ లేదు.
ఇప్పుడు ఈ అడవిలో కాబట్టి చల్లగా ఉండాలి.
ఆ ఇల్లు కట్టిన తర్వాత ఇద్దరు అక్కోళ్ళు ఇళ్ళనే ఉంటారు ఏమో పాపం. అంతే మరి,
ఇక ఇంట్లోనే ఉంటారు వాళ్ళు.
ఏం ఇల్లు ఉడికి వస్తుంది.
కిటికీ ఒక్క కిటికీ లేదు. కింద జగనే వాళ్ళది కూడా అట్లనే ఉంది అక్కకి.
ఏం ముంచుకుంటుంది
జంతువులు ఉంటాయా?
నైట్ టైంలో వస్తాయి అనుకుంటా నాన్న.
లోపల
ఉంటుంది అక్క, 2 కిలోమీటర్లు ఉంటట్టుంది లోపలికి వెళ్ళే దారి.
రోడ్ వేయలేదు
2 కిలోమీటర్స్ దాకా ఉంటుంది.
అమ్మ. అప్పుడే జంతువులు పెట్టిరు. జాగ్రత్తగా ఉండాలి.
అన్నారా?
బ్యానర్
ఉంటాయి అక్క,
చీతా ఫోటో ఏదో ఎలుగు బండి ఏదో పెట్టి ఫోటో.
చీతాలు ఉంటాయి. చూడండి వెదర్ ఎంత బాగుంది ఇక్కడ, లొకేషన్స్ అయితే చాలా బాగుంది.
అబ్బా సూపర్ ఉంది.
చూసిరా అన్ని గుట్టలు, ఇక్కడ తాటి చెట్ల మధ్యలో ఓపెన్ ప్లేస్ ఉంది.
అక్కడ నాకు తెలిసి వాటర్ ఉన్నాయి అనుకుంటా, చెరువు.
చెరువు ఉండే నాన్న, ఎండిపోయింది అది.
ఇక్కడ ఊపిలేకి గుంజుకుంటుంది కదా
అట్లే ఉంటుంది అది. చూసిరు ఇవన్నీ రాచకొండ గుట్టలే చాలా ఉన్నాయన్నమాట. ఈ ఏరియా మొత్తం రాచకొండ గుట్టలే. ఈరోజు గురువారం కదా, చాలా రష్ ఉంటుంది ఇంకా అమ్మవారి టెంపుల్ దగ్గర.
అమ్మ. ఏమో మీ రాజులో కొన్ని పగలగొట్టేది కదా.
మీ జుట్లు ఉన్న ఎక్కిరిస్తారు ఇట్లనే. ఇంకా
అన్నిది సిల్క్ మంచిగా ఉంది కానీ లేదు.
ఇంకేంటి లోపలికి
ఇక్కడ పొలాలు చూడు ఎంత బాగున్నాయి, దున్నీరు వాళ్ళు. ఇంకా వరి అయితే స్టార్ట్ చేయలేదు. చూడండి ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది, రావచ్చు ఎవరైనా రావాలనుకుంటే. ఇది నల్గొండ డిస్టిక్ వచ్చేస్తుంది.
ఓ
ఆ గుట్ట వెనక సైడ్ ఉంటుంది అనమాట దేవుడు. ఇక్కడ ఎవరైనా వంట డైరెక్ట్ ఇక్కడ వండిస్తారు కూడా, తెచ్చుకున్న వాళ్ళంటే కూడా ఇక్కడ అన్ని రైస్తో పాటు అన్ని వండిచ్చేసేస్తారు. ఇంకో ఇక్కడైతే వరి అయితే వేసినట్టు చూసారా, అన్ని తాటి చెట్లు అయితే బాగున్నాయి ఇక్కడ. ఇదే పెద్ద గుట్ట,
అబ్బా సూపర్ ఉన్నాయి.
చుట్టూ గుట్టలే ఫ్రెండ్స్. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. అసలు చూడండి, చూసిన కొద్దీ చూడాలనిపించే ఈ అడవి అందాలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇక్కడ నివసించే ప్రజలైతే చాలా చాలా అదృష్టవంతులు అసలు.
నువ్వేంది అట్లా పెట్టిరే?
స్వచ్ఛమైన గాలి. ఇంకా ఆవు బర్ల అదేమంటారు, బర్లవి షెడ్యూల్ అవన్నీ
దాని పక్కన కరెక్ట్ కట్ చేసిర్రు రాయిని.
తాటి చెట్లు. అక్క ఫస్ట్ టైం కదా అక్క నువ్వు కూడా రావడం వీడికి?
నేను ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడు కూడా రాలేదు.
మస్తు ఉంటుంది, బాగుంటుంది.
నేను అసలు చిన్నప్పుడు వచ్చినా కానీ నాకు గుర్తలేదు ఎట్లుందో.
సౌజ ఏమంటుందో, సౌజ ఏమంటుందో అసలు. ఎంత గుట్టలు చూడక్క అసలు ఎంత బాగున్నాయి.
ఇట్లా బాక్స్ ఇట్లా కట్ చేసి అవి ఎట్లా నించుతాయో రాళ్ళు.
ఏంటి నాన్న అవి కట్ చేయరు బిడ్డ, అట్లే ఉంటాయి అవి.
కొన్ని రాజులే కట్ చేసిర్రు కదా,
ఇంకో ఇక్కడ ఇవన్నీ గుడిసెలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్.
అవి అప్పుడు పెట్టిర్రో ఏమో, అప్పుడు పెడతారో ఏమో వాటిని.
ఇక్కడైతే వాళ్ళైతే మనం మనకి తెచ్చుకో సామాన్ ఏం తెచ్చుకోం కదా, వాళ్ళైతే వండేయమంటే వాళ్ళే అన్నీ వండిచ్చేసిస్తారు మనకి.
అసలు పెట్టింది ఎవరు అవి?
ఇవన్నీ
అందుకే
ఏవి
షాప్ అయితే క్లోజ్ ఉంది ఇక్కడ.
కింద పడలే.
అరే రూములు లాగానే ఉన్నారు.
ఇంకా ముందుకైతే చాలా ఉంటాయి. ఇక్కడ పుట్ట ఉంది.
ఇంకా పైన ఉంటాయా అని, పైన ఉంటారా ఇట్లా ఇండ్లు ఉంటాయా?
అక్క పైన చాలా ఉంటాయి అక్కడ, ముందుకుంటాయి.
ఏంటివి
ఇండ్లు సరళ మైసమ్మ తల్లి కిరాణం దుకాణం.
ఏ ఫోటో పెట్టిరు?
ఈరోజు ఎందుకు బంద్ ఉన్నాయి మరి?
ఏమో మరి.
అమ్మ, ఇది మంచిగా ఉంది.
రోజు జనాలు ఎక్కువ రారేమో కదా, ఎంత హ్యాపీగా తింటారు.
ఈరోజు గురువారం ఉంటారు. చూసిరా వాళ్ళు ఎవరు తెచ్చుకొని వండుకొని తింటారు అమ్మవారి దగ్గర.
ఉమ్,
అది తెలిసి సండే ఎక్కువ రష్ ఉంటట్టుంది అక్క.
ఉమ్. చిన్నోడు కూడా సండే రోజు పోయిండే.
సండేనే ఎక్కువ ఉంటట్టురు.
అగో ఆడ చూడు ఎట్లా కూర్చొని తింటారు.
చూసిరా ఇంకో అక్కడ షెడ్లు అన్నీ ఉన్నాయి. అక్కడ అన్ని వాళ్ళు వండిస్తే అక్కడ కూర్చొని తింటారు అనమాట.
ఓకే, ఇగో ఇక్కడ ఓపెన్ ఉన్నాయి.
కొన్ని షాప్స్ ఓపెన్ ఉన్నాయి. మంచిగా చూస్తాను
ఇంకో ఇవన్నీ అవే షెడ్డులేను.
షెడ్ అద్దెకి ఇవ్వబడును అంట.
రెంట్కి ఇచ్చేస్తారు.
అన్ని అద్దెకే ఉంటారు.
అన్నీ రెంట్కే ఉంటాయి ఇక్కడ. నాకు తెలిసి గుట్ట చుట్టూనే ఉంటుంది, 3 కిలోమీటర్లు ఉంటట్టుంది అక్క.
అవునే, మొత్తం ఇప్పుడు చుట్టుముట్టుంది ఇప్పుడు అట్లా అంటే ఉంది.
చుట్టూ ఉంది. చుట్టూ ఉంది.
మరి ఎట్లా ఎట్లా పోతాం?
మెట్లుంటాయి.
గుడి IT కట్టిరు, గుడి గుట్ట మీద ఎందుకు కట్టిరు?
గుడే హైట్ కట్టిరు.
ఆహా, గుట్ట మీద ఏం లేదా?
గుట్ట మీదలే.
అసలు ఇంకో
అగో అక్కడ ఇంకా అమ్మో కార్లు.
ఇంకో వెహికల్స్ అయితే వచ్చినాయి చూడండి.
అబ్బా అమ్మ, ఈ షర్ట్స్
ఈడ కాదే,
అక్కడ చాలా ఉంటాయి అక్క.
ఏ కాలం?
ఇది ఎంట్రన్స్.
ఈ షర్ట్స్ ఏ కాలంవి?
ఏవి నాన్న? ఇంకా ఈ గుడిసెలు నాన్న, నార్మల్గా కళ్ళు తాగేటి గుడిసెలు అవి తింటారు కూడా.
ఇవి.
వండిస్తారు కదా, ఆడ కూర్చొని తింటారు.
ఇగో ఇట్లనా?
ఇంకో అట్లా కూర్చొని తింటారు అనమాట.
అగో
అయ్యో,
అంగో అక్కడనే ఉంటుంది అమ్మవారు టెంపుల్.
అక్కడ ఎందుకు ఉంటుందో ఇది.
అక్కడ
నాకు గుర్తే లేదు, నేను ఎప్పుడు వచ్చినా.
అయ్యో అయ్యో అయ్యయ్యో, ఈడోడు నువ్వు బుడ్డగున్నమాట రా అంటే ఇంకా మొత్తుకుంటావు.
చిన్నగా
ఆ బుడ్డగున్నమాట గింతే, ఇగో గింతే.
4-5 కిలోమీటర్లు ఉంది లోపల.
కడుపులు ఉన్నాయా మమ్మ అప్పుడు?
కడుపులు ఉండి చూసినామంట.
పుట్టినవు నాన్న నువ్వు, కానీ చిన్నగా ఉన్నావు. చూసిరా చాలా వరకు అయితే పబ్లిక్ అయితే చాలా వచ్చిర్రు.
వచ్చిరుగా మంది.
మనకు ఆడ కనపడలే కానీ
ఈరోజు గురువారం కదా, చాలా పబ్లిక్ ఉంటారు. సండే థర్స్డే అయితే చాలా మంది ఉంటారు. తింటున్నారు చూడు అందరూ.
ఇప్పుడు ముంజకాయలు, అదే ముంజకాయలు కాసినాయి.
ఉంటదిలే ప్లేస్ మస్తుగా ఉంటుంది అక్క అక్కడ వెళ్తే. ఇంకో ఇక్కడ కోడిలను కూడా వాళ్ళే కోసిచ్చేస్తారు, వండేయమంటే కూడా వాళ్ళ వండిచ్చేస్తారు మొత్తం, అన్నంతో సహా వండిస్తారు.
అదే వండి కూడా ఇస్తారంట.
అనిత వీరు గట్లకెళ్ళి ఉన్నాం. గాడ బండి లేదు.
అంగో ఆడక్క అక్కడనే వండుకొని తిన్నాం.
ఆ,
లోపల పార్కింగ్ ఉన్నది ఇంకా దీనికి.
ఎవరెవరు పోయారు, ఎంతమంది పోయారు?
పార్కింగ్ ఉంది లే. మీ అప్పుడు మా ధన వాళ్ళు మాట్లాడేదిగా.
అచ్చా అచ్చా,
అంతా అప్పుడు
ఎక్కడ
ఇంకా ఇదంతా ప్లేస్ చూడండి ఫ్రెండ్స్.
ఇదంతా లేదు. అంత ఏదో చేసిన చేంజ్ చేసినట్టు కదా.
అప్పుడు ఒకసారి వచ్చినాడు,
డాడీ
ఇక్కడ
మేమైతే అక్కడ
ఏడ
పార్కింగ్ లేదంటగా.
సైడ్ వండుకొని తిన్నాము ఆ లాస్ట్కి.
దిగుతారు?
చేంజ్ ఉన్నాయా అమ్మ? పైసలు ఉన్నాయా? లోపలికి పోదాం.
ఫోన్పే. ఇంకా ఇక్కడైతే పార్కింగ్ అయితే ఉంది.
50 రూపాయలు అంట పార్కింగ్ కూడా పెట్టినారు ఆయన.
పార్కింగ్ అయితే కార్ పార్కింగ్ అయితే 50 రూపాయలంట. వెహికల్
అక్కడ
మరి పార్కింగ్
అయితే 20,
ఎక్కడ పోతావు మరి? అక్కడ జాగా లేనట్టుంది.
మరి వదిలేసే మరి
6 వీలర్ అయితే 100 అంట, 4
జాగుందా లోపల?
అడుగు ఆయనని.
వీలర్ అయితే 50 రూపీస్ అంట పార్కింగ్.
డాడీ
అడుగు.
ఇంక లోపల
పోతుంది కారు.
పోతుందా?
మొత్తం పైకి ఏడపోతుంది, గీడికే కదా తమ్మి.
ఇట్లా పోతట్టుంది ఇప్పుడు. ఇడంగా లేదు, ఇక్కడ గాది తీసారు పోకుండా.
ఎందుకు అట్లా?
పోతట్టుంది అంటారు, మీకే తెలుసట్లేదుగా.
గుడిసెలన్నీ గులగొట్టిరు తీసేయాలని, క్లియర్ చేసేయాలి మొత్తం అంతా.
ఎందుకు ఇవన్నీ లేవు ఈ గుడిచెలంట.
ఏంటిది క్లియర్ చేయాలి? ఏంటిది క్లియర్ చేయాలి?
అంటే మొత్తం ఇట్లా లోపల ఏమి ఉండొద్దు, ఓన్లీ దర్శనం చేసుకున్నాకనే బయట కౌసు తినేటివన్నీ బయట ఉండాలని చేసారు.
అడిగా లోపల చేయొద్దని.
ఓకే, లోపల నాన్ వెజ్
అంతే.
మరి ఆ గుడికాడ పోస్తారుగా.
పెట్టొద్దంటనా?
అన్నీ ఆడ కోసుకొని ఈడ కోసుకోవాలి ఆటలు, కానీ వండిచ్చుడోళ్ళు ఉండరు అన్న, లోపల ఇబ్బంది పెడుతురు కదా మనుషులని, అందుకే బయటికి పెట్టేసారు అంతా.
Okay okay.
ఎంత లోపల వేడ పెడతాము మా కారు అక్కడ లేదంట కదా.
పెట్టడానికి ఇంకెందుకు, నడుచుకుంటూ పోదాం పారి. ఇక్కడ పెట్టడానికి ఉంటుందన్నా.
చెప్పులు కార్లోనే ఇప్పుదాం అక్క. అక్కడైతే లోపలైతే పెట్టొచ్చంట కానీ అన్నీ తీసేస్తున్నారంట.
వాన వచ్చినట్టుంది, వాన వచ్చినట్టుంది, వాన.
డాడీ ఆగు,
ఏముందన్న?
ఇక్కడ మేమైతే బయటనే పార్కింగ్ చేసుకుంటున్నాం.
ఆగు, అది ఉంది మట్టి ఉంది. పో.
ఏడ పెడదాం? ఇళ్ళకెళ్ళి పెట్టుకోపోతా.
గిడ పెట్టు, గిడ సైడ్కి పెట్టు.
పెట్టుకోతా.
ఇక్కడైతే పార్కింగ్ అయితే చేసుకుంటున్నాం మేము.
అన్ని ఇల్లు మీద గుట్టల మీద ఉన్నాయి.
ఏ జొన్న రొట్టెలు కూడా వేస్తారు.
అన్నీ జొన్న రొట్టెలు చేసిస్తారు.
దిగురే దిగు. ఏయ్ నీ అమ్మ నువ్వు డోర్.
ఏమైంది?
ఏం లేదు చెరి అక్క. ఇంగో మా అక్క అయితే దిగింది. అక్క అక్క
ఏహే కర్రే ఉన్నది.
అక్క హాయ్ చెప్పక్క. ఏడికొచ్చినావు?
సాలరమైసమ్మ దగ్గరికి గుడికి వచ్చేసినాం.
చూసినావా మా అక్క వాళ్ళు ఇంకా అందరం వచ్చినాం.
వచ్చేసినాం గాయస్, వచ్చే. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పే. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సరళ మైసమ్మ టెంపుల్కి అయితే వచ్చినాం. అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం.
ఇప్పుడు మేమైతే దర్శించుకోనికి వెళ్తున్నాం గాయస్. మమ్మీ ఇట్లనా ఇట్లనా?
దూరంకి తీయాలి.
అందరు చూడండి వచ్చిర్రు వండుకోనికే.